యోని ముద్ర త్రిఖండేశి త్రిగుణాంబ త్రికోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని.
యోని ముద్ర ఇది 10 ముద్రలలో 9వ ముద్ర. ఈ ముద్రా స్వరూపురాలు దేవి. ఈ ముద్ర త్రికోణ రూపంలో ఉంటుంది. యోనియందు సంతోషాన్ని దేవి ఇస్తుంది. ఈ ముద్ర ప్రదర్శించుట వలన మంత్రముల యందు దోషములు తొలగిపోతాయి. ఈ ముద్ర గురువుల దగ్గర తెలుసుకుని చెయ్యవలెను. త్రిఖండేసి అంటే త్రిఖండములు. పంచదశి మంత్రము 3 ఖండములుగా కలదు. ఆ 3 ఖండములు సోమఖండము, సూర్యఖండము, వహ్నిఖండము. ఈ 3 ఖండములకు ఈశ్వరి ఈ దేవి. అందుకే త్రిఖండేసి అని పిలుస్తున్నారు. అలాగే 10 ముద్రలలోని 10వ ముద్రకు త్రిఖండ అని పేరు. దీనికి కూడా ఈశ్వరి కాబట్టి ఆమెను త్రిఖండేసి అని పిలుస్తున్నారు. త్రిగుణ అంటే దేవికి 3 గుణములు కలవని అర్థం. ఈ సృష్టి మొత్తం ఈ 3 గుణముల చేత కొనసాగుతుంది. అవే సత్వ, రజస్, తమో గుణములు. ఈ 3 గుణముల చేతే సృష్టి జరుగుతున్నదని చెప్తున్నారు. అందుకే ఆమెను త్రిగుణ అని పిలుస్తున్నారు. అలాగే ఆమెను దేవి నామ రూప క్రియాత్మక స్వరూపురాలుగా భావిస్తున్నారు కాబట్టి ఆమెని త్రిగుణ అని పిలుస్తున్నారు. అంబ అంటే జనని అని అర్థం. బ్రహ్మ, రుద్ర, విష్ణువు మొదలగు దేవతలు పంచభూతములకు, అలాగే 86 కోట్ల జీవరాశులకు కూడా జన్మనిచ్చిన శక్తి స్వరూపురాలు కాబట్టి ఆమెను అంబా అని పిలుస్తున్నారు. త్రికోణగా అంటే దేవి త్రికోణ స్వరూపంలో ఉంటుందని వారి భావన. అనఘ అంటే ఆగములు ఏమీ లేవు అని అర్థం. ఆగములంటే పాపము, దుఃఖములు, ఇటువంటి దురావస్థలకు ఆగములని పేరు. అటువంటి అవస్థలు ఏమి దేవికి లేవు కాబట్టి అనగా అని కీర్తిస్తున్నారు దేవిని.
అద్భుత చరిత్ర అంటే దేవి లీలలన్నీ కూడా ఆశ్చర్యకరముగా ఉంటాయి. అందుకే ఆమెకు అద్భుత చరిత్ర కలిగి ఉన్నదని అర్థము. వాంఛితార్థ ప్రదాయిని అంటే కోరికలు తీరుస్తుంది. దేవిని ఏ లక్ష్యంతో కోరికలు కోరుకుంటామో ఆ లక్ష్యాలన్నీ కూడా తీరుస్తుంది దేవి.